నమస్తే అందరికీ. ఈరోజు క్లాస్లో 9వ తరగతిలోని మొదటి పాఠమైనటువంటి ధర్మార్జునులు పాఠంలోని భాషాంశాలు. ఫస్ట్ పదజాలం. కింది పదాలకు అర్థాలు రాస్తూ సొంత వాక్యాల్లో ప్రయోగించండి. ఫస్ట్ వచ్చేసి సోయగం అంటే అందం. శ్రీకృష్ణుడి సోయగం వర్ణనాతీతం. ఏంటి? శ్రీకృష్ణుడి సోయగం వర్ణనాతీతం. ఏ ఊరు అంటే 5 మంది అని అర్థం. దీనికి సొంత వాక్యం వచ్చేసి పాండవులు ఏవురు మంది అంటే పాండవులు 5 మంది అని అర్థం. వెగటు అంటే వైరస్యము. మందు తాగడం నాకు వెగటుగా ఉంటుంది. బుధుడు అంటే అర్థం పండితుడు. దేశ విదేశాల్లో బుధుడు గౌరవాన్ని పొందుతాడు. నెక్స్ట్ వచ్చేసి కింది పదాలకు ఉత్పత్తి అర్థాలు రాయండి. తనూజుడు. తనూజుడు అంటే తన దేహం నుండి పుట్టినటువంటి వాడు అని అర్థం. ఎవరు? తన దేహం నుండి పుట్టినటువంటి వారెవరు? కుమారుడు అని అర్థం. నృపాలుడు. నృపాలుడు అంటే నరులను పాలించువాడు, రాజు అని అర్థం. నందనుడు అంటే సంతోషపెట్టువాడు. ఎవరు? కొడుకు అని అర్థం. కింది పదాలకు పర్యాయ పదాలు రాయండి. క్షితి. క్షితి అంటే భూమి, వసుధ, ధరణి, ధరిత్రి. కుమారుడు పుత్రుడు, తనూజుడు కొడుకు, ఆత్మజుడు. మొగము అంటే ముఖము, వదనము, ఆసనము, వక్త్రము. పురము అంటే పట్టణం, ఊరు, నగరం, ప్రోలు. ఇంకోసారి చెప్తాను. కింది పదాలకు ఉత్పత్తి అర్థాలు రాయండి. తనూజుడు అంటే తన దేహం నుండి పుట్టినటువంటి వాడు కుమారుడు అని అర్థం. నృపాలుడు అంటే నరులను పాలించువాడు, రాజు అని అర్థం. నందనుడు అంటే సంతోషపెట్టువాడు, కొడుకు అని అర్థం. నెక్స్ట్ పర్యాయ పదాలు. క్షితి అంటే భూమి, వసుధ, ధరణి, ధరిత్రి. కుమారుడు అంటే పుత్రుడు, తనూజుడు కొడుకు, ఆత్మజుడు. మొగము అంటే ముఖము, వదనము, ఆసనము, వక్త్రము. పురము అంటే పట్టణం, ఊరు, నగరం, ప్రోలు. నెక్స్ట్ కింది వాక్యాలను గమనించండి. ఆయా వాక్యాలలోని ప్రకృతి వికృతిని గుర్తించి పట్టికగా కూర్చండి. బుధుని యొక్క ధమ్మం ఎందరినో ధర్మ మార్గంలో నడిపింది. ధర్మము అంటే దమ్మం. ఉపాధ్యాయున్ని గౌరవించాలి, ఒజ్జ చూపిన మార్గంలో నడవాలి. ఉపాధ్యాయుడు ఉజ్జ.
ప్రకృతి ఆజ్ఞను ధిక్కరించను, ఇదే నా యొక్క ఆన. ఆజ్ఞ, ఆన. తెలుగు భాషను కాపాడుతానని బాస చేస్తున్నాడు. భాష, భాస. ఇవి వచ్చేసి ప్రకృతి వికృతులు. ఏంటి? ధర్మము అంటే ధర్మం అంటే దమ్మం, ఉపాధ్యాయుడు ఉజ్జ, ఆజ్ఞ, ఆన, భాష, భాస. నెక్స్ట్, కింది వాటిలో నానార్థాలు గుర్తించండి, పట్టిక రాయండి. రాజు అంటే ప్రభువు, ఇంద్రుడు. ఏంటి? రాజు అంటే నానార్థాలు వచ్చేసి ప్రభువు, ఇంద్రుడు. ప్రియం నానార్థాలు వచ్చేసి హెచ్చు, ఇష్టం. ప్రియం అంటే హెచ్చు, ఇష్టం. నానార్థాలు వచ్చేసి హెచ్చు, ఇష్టం. దిక్కు నానార్థాలు వచ్చేసి దిశ, ఆశ్రయం. ఏంటి? దిక్కు యొక్క నానార్థాలు వచ్చేసి దిశ, ఆశ్రయము. చిత్తము అంటే మనస్సు, ఇష్టం. ఏంటి చిత్తం యొక్క నానార్థాలు? మనస్సు, ఇష్టము. వ్యాకరణాంశాలు. కర్మధారయ సమాసం. కింది సమాస పదాలను విగ్రహవాక్యాలను పరిశీలించండి. ఉదగ్ర తేజం, ఉదగ్రమైన తేజము. తొల్లీటి రాజులు, తొలివారలైన రాజులు. ఏంటి? ఉదగ్ర తేజం అనేది సమాస పదం. విగ్రహవాక్యంగా రాస్తే ఉదగ్రమైన తేజము. తొల్లీటి రాజులు అనేది సమాస పదం. తొలివారలైన రాజులు అనేది విగ్రహవాక్యం. పై వాటిని పరిశీలిస్తే సమాస పదాల్లోని పూర్వపదాలు వరుసగా ఉదగ్ర, తొల్లీటి అని ఉన్నాయి. ఏంటి? ఫస్ట్ది సమాస పదంలోని మొదటి పదం ఏముంది? ఉంది ఉదగ్ర, తొల్లీటి. ఇవి వచ్చేసి పూర్వపదాలు. వీటిని ఏమంటారు? పూర్వపదాలు అంటారు. వీటిని పోయి పరపదాలు. తేజం, రాజులు అనేటివి పరపదాలు, అంటే ఉత్తర పదాలని కూడా అంటారు. ఉదగ్ర, తొల్లీటి అనేటివి పూర్వపదాలు ఉన్నాయి. ఇవి విశేషణాలు, అనగా గుణాన్ని తెలిపేవి. ఉదగ్ర, తొల్లిటి అనేవి విశేషణాలు. విశేషణం అంటే ఏంటిది? గుణాన్ని తెలిపేదే విశేషణం కదా. నెక్స్ట్ ఉత్తర పదాలను పరిశీలిస్తే వరుసగా తేజం, రాజులు అని ఉన్నాయి. ఇక్కడ తేజం, రాజులు అనేటివి ఉత్తర పదాలు అంటే పరపదాలు. ఇవి నామవాచకాలు. ఇవేంటి? తేజము, రాజులు అనేటివి నామవాచకాలు. విశేషాలు, వీటిని ఏం విశేషణం అంటారు. వీటిని విశేషాలు, విశేషాలనే నామవాచకం అని కూడా అంటారు. ఇదే ఏంటి? సారీ కర్మ సారీ సారీ విశేషణ పూర్వపద కర్మాధారయ సమాసం అంటే ఏంటిదంటే పూర్వపదంలో విశేషణం ఉండి పరపదంలో నామవాచకం ఉన్నట్లయితే అది విశేషణ పూర్వపద కర్మాధారయ సమాసం. ఏంటి? పూర్వపదంలో విశేషణం ఉన్నదనుకోండి, అది విశేషణ పూర్వపద కర్మాధారయ సమాసం. ఈ రెండు కూడా విశేషణ పూర్వపద కర్మాధారయ సమాసాలే. ఇక్కడ ఉదా, తొల్లిటి అనేటివి రెండు కూడా విశేషణాలే. విశేషణాలు పూర్వపదంలో ఉన్నాయి కాబట్టి ఇది విశేషణ పూర్వపద కర్మాధారయ సమాసము. వీటిపైన కూడా నేను వీడియో చేశాను, మీరు ఒకసారి చూడండి.
ఇక్కడ చూడండి, విశేషణం పూర్వపదంగా ఉండి ఉత్తర పదం నామవాచకంగా ఉంటే అదే విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. అంటే పూర్వపదంలో విశేషణం ఉండి పరపదం అంటే రెండవ పదంలో నామవాచకం ఉంటే అదే విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. కింది సమాస పదాలకు విగ్రహవాక్యాలు రాసి పై వివరణ సూత్రంతో సరిచూసుకోండి. సకల జనులు, సకలములైన జనులు, ఇది కూడా విశేషణ పూర్వపద కర్మధారయ సమాసమే. జనులు అనేది నామవాచకము, సకల అనేది విశేషణం, విశేషణం అనేది పూర్వపదంలో ఉంది కాబట్టి ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ధార్మికుడు అర్జునుడు, ధార్మికుడైన అర్జునుడు. ఏంటి? అర్జునుడు అనేది నామవాచకం, ధార్మికుడు అనేది విశేషణం. విశేషణం అనేది పూర్వపదంలో ఉంది కాబట్టి పూర్వపదంలో విశేషణం ఉన్నదనుకోండి అది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. పరసేన, పరయైన సేన, ఇది కూడా విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఏం లేదు, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అంటే ఏంటిదంటే పూర్వపదంలో విశేషణం ఉన్నదనుకోండి అది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. నెక్స్ట్, కింది సమాస పదాలను విగ్రహవాక్యాలను పరిశీలించండి. తమ్ము కుర్రలు అంటే విగ్రహవాక్యంగా రాస్తే కుర్రలైన తమ్ములు, కార్మిక వృద్ధులు, వృద్ధులైన కార్మికులు. విశేషణ పదాలైనటువంటి కుర్రలు వృద్ధులు. ఏంటి విశేషణ పదాలైనటువంటి కుర్రలు వృద్ధులు? ఈ కుర్రలు అనేది విశేషణమే, వృద్ధులు అనేది కూడా విశేషణమే. అనేవి ఉత్తర పదాలుగా ఉన్నాయి, అంటే పరపదాలుగా ఉన్నాయి. అంటే ఇది ఫస్ట్ పదాన్ని పూర్వపదం అని, రెండవ పదాన్ని ఉత్తర పదం పరపదం అని అంటారు. కుర్రలు వృద్ధులు ఇవి విశేషణాలు కదా. విశేషణాలు అంటే ఉత్తర పదంగా అంటే పరపదంగా ఉన్నాయి కాబట్టి ఇవి ఏంటి? విశేషణ ఉత్తరపద కర్మాధారయ సమాసం. అలాగే తుమ్ములు, కార్మికులు, సోదరులు అనే నామవాచకాలు పూర్వపదాలుగా ఉన్నాయి. ఏంటి? తుమ్ములు, కార్మికులు అనేటివి ఏంటి? పూర్వపదాలుగా ఉన్నాయి. ఇవి ఏంటి? నామవాచకాలు. తుమ్ములు, కార్మికులు అనేటివి ఏంటి? నామవాచకాలు. ఇవి ఎట్లున్నాయి? పూర్వపదంగా ఉన్నాయి. కుర్రలు, వృద్ధులు ఇవి విశేషణాలు. ఇవి ఎట్లున్నాయి? ఉత్తరపదంగా అంటే పరపదంగా ఉన్నాయి. కాబట్టి ఇది విశేషణ ఉత్తరపద కర్మాధారయ సమాసం. అంటే విశేషణం ఉత్తరపదంగా ఉండి నామవాచకం పూర్వపదంగా ఉంటే అది విశేషణ ఉత్తరపద కర్మాధారయ సమాసం. ఏంటి? విశేషణం అనేది ఉత్తరపదం, ఉత్తరపదం అంటే రెండవ పదం, ఉత్తరపదంగా ఉండి నామవాచకం పూర్వపదంగా ఉంటే, ఇక్కడ నామవాచకం అనేది పూర్వపదంగా ఉంటే అది విశేషణ ఉత్తరపద కర్మాధారయ సమాసం. ఇక్కడ ఏం చెప్పుకున్నాం? విశేషణం ఏం పోయి పూర్వపదంగా ఉంటుంది, విశేషణ పూర్వపద కర్మాధారయ సమాసం. ఇక్కడ విశేషణం అనేది ఉత్తరపదంగా ఉంటే విశేషణ ఉత్తరపద కర్మాధారయ సమాసం. ఉత్తరపదం అంటే పరపదం అని కూడా అర్థం వస్తుంది. నెక్స్ట్, కింది పదాలకు విగ్రహవాక్యాలు రాసి ఏ సమాసాలో గుర్తించి రాయండి. పాద పద్మము, పాదమైన పద్మము, ఇది కూడా విశేషణ ఉత్తరపద కర్మాధారయ సమాసం. చారు సంసారం, చారు అంటే అందమైనటువంటి సంసారం లేకపోతే చారుదైన సంసారం, ఇది కూడా విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసము. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.